సార్ నమస్తే అండి. ఎలా ఉంది సార్ మిర్చి పంట?
ఏముంది సార్, మిర్చి రైతులు మందు తాగటమే సార్.
అదేంటండి గిట్టుబాటు ధర కల్పిస్తున్నా అని చెప్పి ప్రభుత్వం చెప్తుందిగా.
ఎక్కడ సార్ గిట్టుబాటు ధర? మందుకి కూలి వాళ్ళకి వీటికి తప్ప కౌలు కూడా కట్టే పరిస్థితి లేకుండా పోయింది సార్.
గత ప్రభుత్వంలో ఎలా ఉంది రేటు, ఇప్పుడు ప్రభుత్వంలో ఎలా ఉందండి?
గత 4 సంవత్సరాలు 20,000 నుంచి 22,000 దాకా నడిచి సార్. ఇప్పుడే ఉంది వాటికి సగం కూడా లేదు సార్. 10 నుంచి 12.5 వరకు కొంటున్నారు.
మరి దారుణంగా పడిపోయింది.
బాగా దారుణం సార్. రైతులకు బతికే పరిస్థితి లేదు సార్, మందు తాగే పరిస్థితి.
ప్రభుత్వం రైతు భరోసా ఇస్తానంది కదండి.
రైతు భరోసా లేదు, ఏమీ లేదు సార్. కనపట్లేదా మీకు? రైతు భరోసా ఎక్కడ ఇచ్చింది దాఖలు ఉంది సార్.
ప్రభుత్వం నుంచి ఎటువంటి సాయం అందట్లేదు.
అసలు రైతులకి ప్రభుత్వం నుండి ఎటువంటి సాయం వరకు రూపాయి బిళ్ళ కూడా అందలేదు.
గత జగన్ గారి ప్రభుత్వంలో ఎలా ఉందా?
గత జగన్ గారి సంవత్సరంలో చూడకుండా అకౌంట్లో డబ్బులు ఉన్నాయి కదా సార్, తెలియకుండానే. గత సంవత్సరంలో మిరగాయలు 18 నుంచి 22,500 దాకా అది ఎప్పుడు తగ్గలేదు సార్. ఇప్పుడు ఏమంటే మందులకు పెరిగిపోయినాయి, మందు కట్టలు పెరిగిపోయినాయి, అన్నీ పెరిగిపోయినాయి. కానీ రైతు మట్టికి శూన్యమైంది సార్. మిర్చి ఎటువంటి సాయం లేదు.
ప్రభుత్వం నుంచి ఎటువంటి సాయం లేదు.
మిర్చి రైతులకు మందు గతి. అటు ఇటుగా రైతులు అంటే కొంత రైతులు అంటే కొంతమంది అటు ఇటు తిప్పుకుని ఉంటారు, కానీ సగటు రైతులు అటు ఇటుగా రైతులు కాలేదు సార్.